నా దేశ వారసత్వ సంపద నాకు గర్వ కారణము నా దేశమును కాపాడుటకై దేశమును పెద్ద మహారాజా నగర సందర్శనానికి వస్తున్నావా స్నానం చేసి బడికి రావడానికి చిన్నోడేగా రెండేళ్లు తప్పి మళ్ళీ వాడితోనే కలిసి చదవడానికి నీకు సిగ్గుగా లేదు వాడు చదువుల్లో ఫస్ట్ ఆటల్లో ఫస్ట్ అన్నిటిలోనే ఫస్ట్ రా వాడు శంకరా నీకు బుద్ధి రాదురా పెదవన్నారా వేదవాళ్ళ మీరు కూర్చో కూర్చోరా మధ్యాహ్నం బెల్లు కొట్టే వరకు లేవకూడదు ఆ చూపెట్టరా గుడ్లు పీకేస్తా వేధవా రే శంకర నువ్వు చదవరా ఇనుము విరగనేని ఇరుమారు ముమ్మారు కాచి అతుకోవచ్చు క్రమముగాను మనసు విరుగనేని మరి చేర్చరాదయ్యా వేమన శతకం భాస్కర్ శతకం పుస్తకాలు ఎక్కడ పెట్టాను ఏమయ్యాయి అది కానిస్టేబుల్ కొడుకు సుబ్రహ్మణ్యం తీసుకెళ్లాడు ఆడంత తొందరగా తిరిగి పరమ సోమరిపోతు నువ్వు వచ్చేవారా ఎరా బడి ఒరే వాడిని గెలికేకరా ఇప్పుడే సర్ది పెట్టాను బాలమిత్ర సగం చదివింది ఇక్కడే పెట్టాను నాన్న అదే వెతుకుతున్నాను గథల పుస్తకాలు మనసి అసలు చదువు లేదంటే చదువు సంక్రానికి ఏమయ్యా మంచి మాట మాట్లాడయ్యా ఎక్కుడున్న వాటిలో వాడు సగం పుస్తకాలు ఎప్పుడో చదివేశాడు సుబ్బుగా నా మీద సిరా పోసాడురా నా కానీ చిక్కాలి చచ్చాడంతే ఏయ్ రారా బండిక్కు నాకింటికి దారి తెలుసు నాన్న బళ్ళు తెలుగు మాస్టారు కొట్టారు అందుకే సిరాగ్గా ఉన్నాడు నీకేమని తిక్కారా పిలిచి మీ నానే కదా వెళ్ళొచ్చు కదా ఓహో ఆయనమ్మా నాన్న కాదు వనదగు నవ్వరు చెప్పిన విని వినదగు నవ్వరు చెప్పిన వినంతనే వేగపడకుండా ఏమిట్రా మార్కులు పన్నెండు ఆరు ఎనిమిది సున్నా చిన్నాడు చూడు ఎంత బుద్ధిగా చదువుతున్నాడో వాడికి చెప్పించడానికి వాళ్ళ నాన్నడు నాకెవరున్నారు విన్నారా వీడేమంటున్నాడు విన్నారా నీ కొడుకు మాత్రం బాగా చదివి కలెక్టర్ కావాలి వీడేమైపోయినా పర్వాలేదా ఏంటి నా కొడుకు నీ కొడుకుని విడదీసి మాట్లాడుతున్నావు ఆ చూడగానే కారాలు మిరియాలు నూరుతూ మండిపడుతున్నాడు తప్పు చేశాను తప్పు చేశానయ్యా అప్పుడు మా అమ్మ మాట విని రెండో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను చూడు అదే నేను చేసిన తప్పు వినంతనే వేగం పెద్ద తలుచుకుంటేనే కష్టంగా ఉంది పాడి నాన్న పొద్దుకొక్కులు తాగి కొట్లాట్లకి వెళ్ళి ఆరోగ్యం పాడు చేసుకుని అల్లు పైకి పోయాడు పీడు కూడా వాళ్ళ నాన్న లాగే ఎక్కడ చెడిపోతాడేమోనని భయంగా ఉందంటే పాడు తారీఖొస్తాడంటారా ఎందుకు అనవసరం కాడు గురించి దిగులు పడతావు పాడు నా పెద్ద కొడుకే వదిలేను నేనున్నాను కదా నన్ను మాస్టర్ కొట్టారు ఇంట్లో అమ్మ కూడా కొట్టింది ఎవరికి నా మీద ప్రేమ లేదు నువ్వే ప్రాణాలతో ఉండుంటే నాకు ఇలా జరిగేదా నాన్న ఎందుకు నన్ను వెళ్ళావు నాన్న అందరూ నన్ను తిడుతున్నారు అవమానంగా ఉంది నాన్న చచ్చిపోదాం అనిపిస్తోంది రే చిన్న ఆచి చూచి బాగా ఆడాలరా గెలిచిన టీవీ విశాఖపట్నం తీసుకెళ్లి గవర్నర్ చేతుల మీదగా కప్పిస్తారట సార్ ఇప్పుడే చెప్తున్నా మన టీమే గెలుస్తుంది అవునరా మిమ్మల్ని అడ్డ పెట్టుకుని నేను విశాఖపట్నం చూడాలి వైజాగ్ చలిగా ఉంటుందా చలి ఉండదురా ఎవరన్నారు నేను కబడ్డీలో గెలిచి గవర్నర్ చేతుల మీదగా కప్పు తీసుకునేది టీవీలో పేపర్లో వస్తుందా నానా ఖచ్చితంగా అన్ని పేపర్లోనూ వస్తుంది కప్పు బళ్ళలోనే ఉంటుందా లేక మనకి ఇచ్చేస్తారా మన బళ్ళలోనే ఉంటుంది అందరూ కలిసి గెలిచేదేగా నానా మరి ఈ మధ్య నీకు వాగుడు ఎక్కువైంది కప్పు గెలిచినప్పుడు చూద్దాం వచ్చి పడుకో ఒరేయ్ చిన్నోడిని తీసుకొచ్చి పక్కన పడుకో పెట్టుకో వెళ్ళరా మీరు ఊరుకోండి ఏయ్ చెప్పేది నీకే వెళ్ళమని చెప్తున్నానా వాడిని ఎందుకు నేను వెళ్ళి తీసుకొచ్చామండి మీరు ఊరుకోండి అప్పుడే ఇద్దరు కలిసిమెలిసి ఉంటారు వీడు పొట్టి బొడంకాయ కదా ఈజీగా గెలవచ్చని తప్పుడు లెక్కలేకు పొట్టోడైనా గట్టోడే కానీ నేను చెప్పినట్టు చేస్తే గెలవచ్చు కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇది వరకు ఏమి ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిసికావనుకో నొప్పి తట్టుకోలేకపోతాడు వాడి పని అయిపోతుంది ఇవన్నీ ఎందుకు నాకు చెప్తున్నావు నీ శైలిని నా కట్టబెడతావని పోరా విషయం చెప్తే వివరాలు అడుగుతున్నాడు

గెలుస్తావరా ఈ మ్యాచ్ కాకపోతే మ్యాచ్ నువ్వు గెలుస్తావరా ఎడకు ఒరే మేము పెళ్లికి అన్నం వండి పెట్టాను ఇద్దరు పెట్టుకొని తినండి ఇల్లు పెట్టి బయట ఎక్కడ తిరక్కండి ఇక్కడే ఆడుకోండి రే సాయంత్రంలో వచ్చేస్తాం నువ్వు అమ్మా మన పైడరాజు కూతురు పెళ్లికెళ్లి సాయంత్రం వచ్చా బాబు నువ్వు వచ్చేటప్పుడు తమల పాకులు వక్కలు ఊరే ఎర్రబడిపోయింది అవును నువ్వు గొలిస్తేగా మేము ఉండడానికి రే నిన్న కబడ్డీ మ్యాచ్ లో ఓడిపోయామే దానికి కారణం ఇంకెవరో కాదు మీ అన్నయ్యే కుడి భుజానికి కాస్త కింద సరిగ్గా ఈ చోటు ఇది వరకు ఏమి ప్లేట్ పట్టి కొట్టారు అక్కడ గట్టిగా పట్టి పిస్సికేవనుకో నిన్న నువ్వు ఏడవటం చూసి మీ అన్నయ్య తెగ సంతోషించాడు జాగ్రత్తగా ఉండరోయ్ ఏయ్ వచ్చ మొహం పగిలిపోద్ది ఏమనుకున్నావు తీరా నేను ఏడుస్తే నీకు అంత సంతోషం ఇప్పుడు నిన్న ఏడుపుస్తాను చూడు Yeah.